ప్రజలకు విజ్ఞప్తి, ఈరోజు వినాయక చవితి సందర్భంగా వడ్లమూడి సుబ్బారావు గారు స్థాపించినటువంటి చైతన్య నగర్లో షిరిడి సాయిబాబా గుడి వద్ద పేదలకు అందరికీ కూడా మట్టి వినాయకుడిని డిస్ట్రిబ్యూట్ ఒక వంద వరకు డిస్ట్రిబ్యూట్ చేయడం పేద ప్రజలకి.
చైతన్య నగర్ సిద్ధి వినాయక
ఇది చాలా మాకు సంతోషకరమైన దినం. వేళ ఈ పండగ అనేది ఈ సంవత్సరంలో మా మొదటి పండగ. ఇది ఘనంగా చేసుకోవాలని పేద ప్రజలందరినీ కూడా బాగా చేసుకోవాలని మేము ఆశిస్తూ చెప్తున్నాం.
స్పాన్సర్
స్పాన్సర్ చేసిన సమర్పయామి జర్నలిస్ట్ ఫారంకి ఐశ్వర్య గారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఐశ్వర్య గారు. నమస్తే అండి, నా పేరు కే- Bavisetti Kiran Kumar, A P journalist union Visakhapatnam vice president అండి. ఈరోజు ఆ, వినాయక చవితి పురస్కరించుకొని సమర్పయామి శ్రీయం స్టోర్ వారు ఐశ్వర్య గారు దాతృత్వంతో ముందుకు వచ్చి వినా మట్టి వినాయక ప్రతిమలను నా వడ్లమూడి సుబ్బారావు గారు స్థాపించిన సిద్ధి వినాయక సాయిబాబా టెంపుల్లో థర్డ్ మెట్రోపాలిటన్ స్పెషల్ మెజిస్ట్రేట్ అయిన టీవీ రమణ గారి చేతుల మీదుగా అంతటి ఆ, మీ సహృద్భావంతో ఆయన టైం కేటాయించి వచ్చి ప- చైతన్య వాసులకి ఇవ్వడం అనేది నిజంగా చాలా ఆ, దైవ సంకల్పం అని చెప్పొచ్చు.
మీరు వెనక్కి కదండి.
మా అదృష్టంగా భా- భావి- భావిస్తున్నాం. మా జర్నలిస్ట్ ఫోరం తరపు నుంచి కూడా ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, పర్యావరణం కాపాడుదాం, ప్రజలను కాపాడుదాం. పర్యావరణం బాగుంటే ప్రజలు బాగుంటారు. పర్యావరణం బాగోలేదంటే ప్రజలు ఆరోగ్యం ఎలా కోల్పోతారో మనం మనం ఆల్రెడీ కోవిడ్ విషయంలో కానీ, అంతకుముందు గతంలో జరిగిన ఇండస్ట్రియల్ I mean factory విషయంలో కానీ మనకి వచ్చిన కాలుష్యం వల్ల కానీ అవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి ఈ రోజుల్లో. కాలుష్య రహిత ఆ, సమాజాన్ని చేద్దాం. సో ఆ, ఈ విషయంలో అందరూ కలిసి గతంతో పోలిస్తే ఈ సంవత్సరం బాగా మట్టి విగ్రహాలు సేల్స్ అయ్యాయని చెప్పి చా- ఆదరణ ప్రజల ఆదరణ పొందిందని చెప్పి ఈ వెండర్స్ ఎవరైతే వినాయకులు వెండర్స్ ఉన్నారో అందరూ చెప్పడం జరిగింది.
అది ఆదరణ ఆదించారు.
వీళ్ళందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. భవిష్యత్తులో మనం భావితరాలకి ఒక బాటనేసి కళ్యా ప- పర్యావరణాన్ని కాపాడి మన ప్రజల యొక్క ఆరోగ్యాన్ని విషయంలో ముందుండి వాళ్ళకి మేలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much.